ఈరోజు పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ బై ఎలక్షన్ చూశాక యావత్ ప్రపంచం మొత్తం భారతదేశం ప్రజాస్వామ్య దేశం, అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం ఐదని చెప్పుకునే కథలన్నీ బూటకాలే. ప్రపంచం ముందుల భారతదేశం గొప్పతనం ఇది, భారతదేశం అది ఇది అని చెప్పి పెద్ద ఎత్తున మాటలు చెప్తా ఉంటారు చూడండి. ఈరోజు పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎలక్షన్ చూసిన వాళ్ళు ఎవరైనా కానీ ఓటు హక్కు వినియోగించుకుంటేనే కదా ప్రజాస్వామ్యం అంటే. ప్రజల తీర్పును బట్టే కదా అధికారం అధికారం వెలగబెట్టాల్సింది ఎవరైనా కానీ. ఆ ప్రజా తీర్పునే కనీసం ప్రజలకు ఓటు హక్కు వినియోగించుకునే ఆస్కారం కూడా లేకుండా చేయటం మన ఆంధ్రప్రదేశ్లోనే జరిగింది. పులివెందుల్లో పదివేల ఆరు వందల ఓట్లు ఆ ఓటర్ స్లిప్పుల్ని టీడీపీ నాయకులు లాక్కొని వీళ్ళు వెళ్ళి ఓట్లు వేయటం, పోలింగ్ కేంద్రాల దగ్గరికి ఓటు హక్కు వినియోగించుకోవడానికి వచ్చిన వాళ్ళు బెదిరించి బెదిరించడం, గ్రామాల్లో టీడీపీ నాయకులతో పాటు పోలీసు వారు ఇద్దరు కలిసి గ్రామాల్లో ఓటు హక్కు వినియోగించుకోవడానికి వెళ్తున్న వారిని దారిలో అడ్డగించడం, ఇళ్ల దగ్గరే పూర్తి స్థాయిలో ముందస్తు how house అరెస్టులు, నాయకులను అరెస్టులు. అసలు ప్రజాస్వామ్యం ఇంత దారుణంగా అపహాస్యమైందంటే మాత్రం నిజంగా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఇంకొకసారి చంద్రబాబు నాయుడు గారు లేకపోతే నారా లోకేష్ గారు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు వెంటనే ఎన్నికైపోయిన వెంటనే ప్రజాస్వామ్యం గెలిచింది గెలిచింది అనరేమో, కొన్ని రోజుల తర్వాత అంటారేమో. ఎందుకంటే వీళ్ళు పదే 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 జరిగింది జరగనట్టుగా చెప్తా ఉంటారు. ఈ ప్రజాస్వామ్యం గురించి వెంటనే ఎన్నికైపోయిన వెంటనే నారా లోకేష్ గారు ట్వీట్ పెట్టారు. వందలాది వీడియోలు, అయ్యా మా ఓటు హక్కు మేము వినియోగించుకోవడం కాళ్ళు పట్టుకున్న వీడియోలు, మహిళలు అయితే మమ్మల్ని మా ఓటు హక్కు వినియోగించుకొని ఇవ్వండి అని చెప్పి ఏడుపులు, ఆ వీడియోలు వందలాది వీడియోలు వైరల్ అవుతూ ఉంటున్న సందర్భంలో కూడా నారా లోకేష్ గారు ఏం పట్టించుకోకుండా ప్రజాస్వామ్యం గెలిచింది అని చెప్పి పులివెందుల్లో ట్వీట్ పెట్టారు. అసలు నిజంగా ప్రజాస్వామ్యం ఎలా గెలిచింది? నారా లోకేష్ గారు ట్వీట్ చూడండి, ఫ్రీడమ్ ఆఫ్టర్ థర్టీ ఇయర్స్, ఏది హ్యాష్ ట్యాగ్. పులివెందుల్లో ప్రజాస్వామ్యం గెలిచింది, ముప్పై ఏళ్ల తర్వాత ప్రజలంతా నిర్భయంగా ఓటు బయటికి వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నారు. పులివెందుల ప్రజలకు ధన్యవాదములు. వైసీపీ మూర్ఖత్వానికి మరణం లేదని మరో మరోసారి రుజువైంది. ప్రజాస్వామ్యం అంటే ఎన్నికలు నిర్వహించడం, భయపెట్టి ఏకగ్రీవం చేసుకోవటం కాదు, ఎన్నికలు నిర్వహించడం. పులివెందుల ప్రజానికానికి ఒంటిమిట్టలో తెలుసు, ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు వినియోగించుకుంటేనే ప్రజాస్వామ్యం. ఈ ఓటు హక్కు మా ఓట్లు ఎవరో పో ఎవరో వేశారు, పక్కూరోళ్ళు వచ్చేసారు, మా ఓట్లు రిగ్గింగ్ చేసుకున్నారు, ఇదో గెలుపా అని చెప్పి పులివెందుల ప్రజలు ఒంటిమిట్టోళ్ళకి బాగా తెలుసు, వాళ్ళు అర్థమవుతా ఉంది. ఈ గెలుపు మరి మీరు చెప్పుకున్నా కూడా దీనికి అర్థం కూడా ఉంటుందో లేదో తెలియదు, ఈ గెలుపు అనేది అర్థం కూడా ఉంటుందో లేదో తెలియదు. దీనికి జగన్మోహన్ రెడ్డి గారు సరైన ధీటైన సమాధానం చెప్పారు. ఈ పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకొని మీరు గెలవాలనే తాపత్రయం చూసాము. ఇక చంద్రబాబు నాయుడు గారు అరాచకం మరోసారి రాష్ట్ర ప్రజలు చూశారు. రౌడీలే రాజ్యాన్ని నడిపిస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యం గాయపడింది కాబట్టి ఈరోజు మొత్తం బ్లాక్ డే. ధర్మంగా, చట్టంగా, చట్టబద్ధంగా, న్యాయంగా ఇవన్నీ జరగాల్సిన ఎన్నికైతే ఇది ఓటు హక్కు వినియోగించుకోవడం ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఆ విధంగా ఈరోజు ఎన్నిక జరగల. పోలింగ్ బూత్ కేంద్రాల దగ్గరికి ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోవడానికి వస్తే వాళ్ళని అడ్డగించడం, ఇక్కడ ఎవరైనా కానీ పోలింగ్ బూత్ అనేది ఓటర్ల దగ్గర చేరువ చేస్తారు. ఇది మాత్రం వేరే ఊర్లో పెట్టారు. అప్పుడే అర్థమైపోయింది జనాలకి ఇది రిగ్గింగ్తోనే వీళ్ళు గెలవాలని చూస్తున్నారు, పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఈ ఎన్నికను అనేది రద్దు చేసేయండి, కేంద్ర బలగాలతోటి ఈసారి ఎన్నిక నిర్వహించండి, అప్పుడు చూద్దాం ఐదు అని చెప్పి ఛాలెంజ్ చేశాడు. కేంద్ర బలగాలతోటి ఎన్నికలు జర నిర్వహించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఛాలెంజ్ చేశారు. ఈ ఛాలెంజ్ ఈ ఎన్నిక రద్దు చేసి కేంద్ర బలగాలతోటి మళ్ళీ ఎన్నిక నిర్వహించే యోచన ఈ ఎన్నికల సంఘం ఆలోచిస్తుందా? ఈరోజు వందలాది వీడియోలు వైరల్ అయినాయి. ఏ ఒక్క దానిపైన కానీ ఎన్నికల సంఘం ప్ర ఏదైతే స్పందించిందా? ఏ ఒక్కసారైనా కానీ ఈ ఎన్నిక మాత్రం మంచి పద్ధతి అయితే కాదు. చంద్రబాబు నాయుడు గారు నిజంగా పోలీస్ వ్యవస్థను అడ్డు పెట్టుకోకుండా నిజాయితీ గెలుచుంటే ఎవరు మాట్లాడుకోరు. కానీ ఆయనకి ప్రజలు అండదండ లేదు, అందుకే అన్యాయంగా అక్రమంగా గెలవాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏదైనా కానీ ఈరోజు మనం వేసే విత్తనం రేపొద్దున మొలకవుద్ది. చంద్రబాబు నాయుడు గారు వేసిన విత్తనం మాత్రం ఈ రాష్ట్రానికి మాత్రం శాపం. అందున పులివెందుల ప్రజలు మాత్రం అది అక్కడ ఎవరైతే తెలుగుదేశం పార్టీ శ్రేణులుగా వెళ్తూ ఉన్నారో వాళ్ళందరికీ రేపొద్దున భవిష్యత్తులో చాలా నష్టం జరగబోతూ ఉంది. ఎందుకంటే ఇటువంటి ధోరణి మంచి పద్ధతి అస్సలు ఎప్పుడు మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో అంతిమంగా ప్రజా తీర్పే నెగ్గాలి. కానీ ఇక్కడ దుర్మార్గపు ఆలోచనతోటి ఏదో చేయాలి, ఏదో పన్నాలు కుట్ర పన్నే ఆలోచనతోటి ఒక ఎన్నిక నిర్వహించి ఇచ్చిన మేనిఫెస్టోను అమలు చేయండి సార్ అంటే అది అమలు చేయరు. ఇటువంటి చర్యలు ఎన్ని చేసినా కానీ అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రజాబలాన్ని మీరు ఎప్పటికీ చెరపలేరు.